అత్యంత కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమ కొరకు స్తోత్రాలు తండ్రి. 24వ సంవత్సరాన మీరు మమ్మల్ని నెమ్మదిగా నడిపిస్తూ వచ్చారు నాయన. ప్రపంచమంతా క్రిస్మస్ క్రిస్మస్ అని యేసు ప్రభుల వారు పుట్టారని నినాదాలు చేసుకుంటూ దైవజనులు భక్తులు గొప్ప గొప్ప ప్రసంగాలు చేస్తూ వచ్చారు. అందును బట్టి స్తోత్రాలు. ఎన్నో వివాదాలు, ఎన్నో డెబిట్స్ ఎన్నో జరుగుతున్నాయి తండ్రి. మీ ప్రియబిడ్డలమైన మేము సువార్త తప్ప మరొక్కటి చెప్పకుండా జాగ్రత్తగా మా నోటిని కాపాడుకొనటానికి సహాయం చేయండి. ఎందరో సువార్త అను పేరుతో ఎంతోమంది చేత వాదనలు చేసుకుంటూ హిందూ, ముస్లిం అని, క్రిస్టియన్ అని ఈ వివాదాల మధ్యలో ఉంటున్నారు. ప్రియ తండ్రి, ఆ బిడ్డల్ని కూడా శాంతపరిచి మీ సువార్తను ప్రకటించినటువంటి బిడ్డల్నిగా చేయండి తండ్రి. మేము వ్యూస్ కొరకు కాక మా ప్రభు కొరకు పనిచేసే బిడ్డల్నిగా మమ్మల్ని చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం 29వ తారీఖు 2024 సంవత్సరం ఆదివారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 14వ అధ్యాయం. తూరు రాజైన హీరాము దావీదు నద్దకు దూతలను అతనికి ఇల్లు కట్టుటకై దేవదారు మ్రానులను, కాసే పనివారిని, వడ్లవారిని పంపాడు. తూరు రాజైన హీరాము. హీరాము అనేటటువంటి మాటకు అర్థమేమిటి అంటే పారిపోయిన రంగు అని అర్థం. అంటే కలర్ షేడ్ అయింది అని. అంటే దాని అర్థం రంగు పోయిన వ్యక్తి అని అర్థం. ప్రియులారా, ఆ వ్యక్తి ఎటువంటి వాడైనా దావీదుకు ఇల్లు కట్టాలి అని దేవదారు మ్రానులను కొంతమంది పనివారిని కూడా పంపించాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. తరువాత తన జనులగు ఇశ్రాయేలీయుల నిమిత్తము యెహోవా అతని రాజ్యమును ఉన్నత స్థితిలోనికి తెచ్చినందున ఆయన తన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా స్థిరపరచెనని దావీదు గ్రహించెను అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ప్రభు పిల్లలైన వారు సంఘాలలోకి వచ్చేటప్పుడు మనల్ని దేవుడు ఎందుకు నియమించాడని గ్రహించాలి. దావీదు తాను ఇజ్రాయేలు ప్రజలకు రాజుగా స్థిరపరిచెనని దావీదు గ్రహించాడు. ప్రియులారా, కుటుంబాలలో కానీ సంఘాలలో కానీ గ్రహింపు లేకుండా బ్రతకకూడదు. ఒక వ్యక్తి గ్రహించాలి, నన్ను ఈ కుటుంబంలో భర్తగా ఎందుకు ఉంచాడు, యజమానిగా ఎందుకు ఉంచాడు అని గ్రహింపు రావాలి. ప్రతి కుటుంబంలో కూడా ఆడబిడ్డలు ఈ కుటుంబంలో నన్ను భార్యగా ఎందుకు దేవుడు ఉంచాలి అని గ్రహింపు రావాలి. ఆ ఇంటిలో కోడలుగా అందరి మన్నన సంపాదించుకోవాలి. దేవుని దయని సంపాదించుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలుగా ఈ రోజున ఎంతోమంది వారి నీ దేవుడు కుటుంబంలో కానీ సంఘంలో కానీ ఎందుకుంచాడు అనేటటువంటి గ్రహింపు లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. చాలామందికి ఈ రోజున గ్రహింపు లేదు. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం, నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొన గోరుచున్నారు. వారు ప్రేమ యందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయము నందు ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను అని పౌలు గారు చెప్పారు. తాను అందరి కొరకు పోరాడుచున్నాడు. కొలసి సంఘంలో ఉన్న బిడ్డలు వారి కొరకు పోరాడుచున్నాడు. అంటే సంఘాన్ని తాను సువార్త ప్రకటించి రక్షింపబడిన, దేవుని చేత రక్షింపబడిన బిడ్డలందరినీ కూడా ఆయన ఏ విధం చేతనైనా సాతానుని యొక్క ఆ బలము నుండి తప్పించాలని ఆయన పోరాడుతూ ఉన్నాడు. సాతాను యొక్క కళంకములు బిడ్డ దగ్గరికి రాకుండా వాటి కార్యములన్నింటినీ నశింపచేయాలని నేను పోరాడుచున్నానంటున్నాడు. ఈ రోజున సంఘము అనేటటువంటిది చాలా ప్రశస్తమైంది. ప్రపంచంలో దేవుణ్ణి కలుసుకోవటానికి ఎవరైనా ఏదైనా ఉందా అంటే అది సంఘం ఒక్కటే. ఆ సంఘము జాగ్రత్తగా ప్రభుని ఎదుర్కొనటానికి సిద్ధపడాలి. ప్రభు ప్రతివాని గుండెలేకి రావాలి. ప్రభుల వారి యొక్క ఆలోచన ప్రకారంగా ప్రతి బిడ్డ కూడా జీవించాలి. దేవుని ప్రశస్తమైన వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది, జాగ్రత్తగా గమనించాలి. ఈ రోజున ప్రతి సేవకుడు కూడా సంఘంలో ఉన్న బిడ్డల కొరకు పోరాడాలి. అంటే ఆ బిడ్డలు ఏ విధం చేతనైనా దేవుని యొక్క మార్గాలలోనికి వచ్చి కీడు నుండి తప్పించబడాలి. అందుకు పోరాడాలి. మన పోరాటము మనుషులతో కాదు, అధికారులతోనూ ప్రధానులు, అంధకార చీకటి శక్తులతోనూ, దురాత్మల సమూహాలతోనూ. ఎంతోమంది బిడ్డలు మన ముందు నిలబడి, అయ్యా మేము త్రాగుడికి బానిసలైపోయాం, మేము ఈ బంధకాల నుండి బయటికి రావాలి అంటే మనము ఏదో చేయి పెట్టి ప్రార్థన చేసి విడుదలొచ్చింది పో అంటాం. పరిపూర్ణమైన విడుదల చాలా అవసరం. కొంతమంది ఓ పెద్ద హాలు కొని అక్కడ మంచి మంచి లైటింగ్ సిస్టమ్ అంతా డెకరేట్ చేసి ఆ యొక్క లైటింగ్ను ఆపుతూ వెలిగిస్తూ పాటలు పాడుతూ ఓ కేలి విలాసంగా గంతులేస్తూ ఉంటారు. ఎలాగా ఉంటుంది అని అంటే, దయచేసి ఒకసారి దేవుని బిడ్డలుగా గమనించవలసిన విషయం, ఎన్నో ఎన్నో మనము ఆ సంఘాలలో కార్యక్రమాలు చేస్తూ ఈ ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాం ఉంది అని మాట్లాడుతూ ప్రజలను మనము ఆకర్షితుల్నిగా చేస్తూ ఉన్నాం. కానీ వారి కొరకు పోరాడడం లేదు. పోరాడే వానికి ఓ క్రమమైన పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతిలో వాడు పోరాడితేనే ఆ సంఘంలో ఉన్న బిడ్డల్ని సాతాను చేతుల్లో నుండి విడిపించి ఆ బిడ్డలకు క్షేమాన్ని కలగజేస్తాడు. పోరాటం అనేది చాలా ముఖ్యం. కొలసి సంఘంతో అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ చెప్తున్న మాట, చాలామంది వారు ప్రేమ యందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై అని వాక్యము సెలవిస్తుంది. సంఘం ఈ రోజున ప్రేమలో అతుకబడలేదు. చాలామంది ప్రేమగా ఉంటున్నారు, కానీ అతకబడ్డం వేరు. ఒక పుస్తకాన్ని ఒక్కొక్క కాగితము అంటించి కొన్ని పేజీలు అయిన తర్వాత మీ యొక్క పుస్తకం రెడీ అయిపోయింది అని అతికిస్తూ ఉన్నారు. దేవుడు ఎప్పుడు అతుకులవాడు కాదు. ఓ హల్లెలూయా! ఆ కృపగల దేవుడు ఎప్పుడు ఆ రీతిగా వ్యవహరించలేదు. ప్రతి బిడ్డ గమనించాల్సింది, సాతానుడు ప్రజలను విడివిడిగా చేసి వాడు ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా తయారు చేస్తూ ఉన్నాడు. ఆ రీతిగా కాకుండా దేవుని పిల్లలు, సేవకుడు ఎప్పుడు కూడా సంఘంలో అందరినీ ప్రేమ చేత అతుకబడిన బిడ్డలుగా ఉండటానికి, సాతానుడు విడదీసిన ప్రతి వారిని కూడా తిరిగి ప్రభులో చేర్చటానికి ప్రయత్నము చేయాలి. ఆ గొప్ప కృప వాక్యం వింటున్న ప్రతి వారికి దయచేయునుగాక. ఆమేన్.